మా చిట్లు. Hi friends, welcome back to our channel Chitlu'sWorld. మా చిట్లు చూడండి, మేము వంట రూమ్లో ఉన్నామన్నమాట. ఏం చేస్తుండ్రు మా అమ్మ నాన్న నన్ను తీసుకొని పోకుండా అని అక్కడ వెయిట్ చేస్తుంది. ఇప్పుడు ఆమె రావాలన్నమాట ఇక్కడికి. సో సరే తీసుకొని వద్దాం. వస్తావా? మళ్ళీ అమ్మమ్మ కావాలంట. అమ్మమ్మ తమ్ముడి దగ్గర ఉందిలే, నువ్వురా దా రా మరి. ఇప్పుడు బై వాక్ చకా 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 చక్క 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 వచ్చేస్తుంది అనమాట. వంట రూమ్లో ఏం చేస్తుండ్రు వాళ్ళ నాన్న, మా నాన్న ఏం చేస్తుందో అనే చూడడానికి వచ్చిందేమో. ఇప్పుడు ఏమో కూడా చేస్తుంది అనమాట.
ఏం చిట్టో?
ఏం చేస్తున్నావు బాబా?
Borugula mixer.
Wow, చిట్లు వాళ్ళ నాన్న బొరుగుల మిక్చర్ భలే చేస్తారనమాట. చిట్లు వెయిట్ చేస్తుంది తినడానికి. చిట్లు ఇది నువ్వు తినకూడదేమో నాన్న. లెమన్.
చిట్టో రెండు చిట్టో.
చిట్లు డిస్టర్బ్ చేయడానికి వచ్చింది ఇక్కడికి వాళ్ళ నాన్న కాడ. చిట్లు వాళ్ళ నాన్న కూచి అనమాట. ఇప్పుడు వాళ్ళ నాన్న ఎక్కడుంటే అక్కడే ఉంటుంది.
ఇది
నిమ్మకాయ రసం, టమాటా, ఆనియన్, కొత్తిమీర.
ఒకటో వేసానా?
చిట్లు చిట్లు చిత్రిక చిత్రిక హాయ్ హాయ్ చెప్పునండి మన ఫ్రెండ్స్కి. చిట్లు చైత్రిక ఇంత హాయ్. మళ్ళీ కూరగాయల దగ్గర ఇప్పుడు మన చిట్లు కూరగాయలు కట్ చేస్తుంది. ఏం వంట చేద్దాం చిట్లు ఈరోజు? అమ్మమ్మని ఏం వంట చేస్తాం చెప్పు.
కారం అయిపోతుందా?
టమాటానా? ఫ్రిడ్జ్లో ఉంది. ఏంటది? గరం గరం మసాలా యాడ్
గరం మసాలా. కారం ఇది
ఫ్రిడ్జ్లో ఉంది.
ఫ్రిడ్జ్లో.
మొత్తం కింద. అవునా? అలా కాదు.
ఓయమ్మ, ఇది ఎందుకు అలా
చిట్లు వెళ్ళిపోతుంది టమాటాకాయ తీసుకొని, నాకు అదొకటి చాలు అనేసి. ఎండ అయ్యేసరికి ఇక్కడ ఆగిపోయింది. ఐస్ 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 ఎండ వచ్చేసింది, ఎండ వచ్చేసింది. తమ్ముడు ఏం చేస్తాడు? నిద్రపోతాడు. వచ్చేసింది టమాటాకాయ తీసుకొని తినేస్తుందేమో. కడిగిచ్చానా? కడిగిస్తాలే. అది బాల్ అనుకున్నావా? సరే ఆడుకో. నాకొద్దు. క్యాచ్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి మన చిట్లు పాపకి. చిట్లు లైక్ చేయమని అడుగు. లైక్ లైక్. Borugula mixture ready అవుతుందా? సాల్ట్. Borugula mixture ready. Home made బొరు borugula mixture simply super.